హాయ్ ఎవ్రీవన్, అస్సలాము అలైకుం. ఇవాళ మన వీడియో వచ్చేసి జబర్దస్త్ వీడియో అండి. చిట్టి చిట్టి గోరుచిక్కుడుకాయలు కర్రీ చేశానండి. మన గార్డెన్లో మనం పెంచుకున్న మొక్క నుండి కాయలు తుంచి కర్రీ అయితే చేశాను. ఇది ఎలా చేయాలో దీని ప్రాసెస్ చూడాలనుకుంటున్నారా? ఇంకెందుకు, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నేను చెప్పాను కదా, మన గార్డెన్లో మనం పెంచుకున్న ఈ మొక్క నుండి కాయలు తుంచి కర్రీ చేస్తే ఆ టేస్టే వేరబ్బా. ఎంత టేస్టీగా ఉండిద్దో తెలుసా? ఎందుకంటే మనం ఎటువంటి ఎరువులు కూడా వేయకుండా పెంచుకుంటాం కదా ఈ మొక్కల్ని. అటువంటి మొక్కల నుండి మనం కాయలను తుంచి కర్రీ చేస్తే చాలా టేస్టీగా అయితే ఉండిద్దండి. ఇప్పుడైతే మన గార్డెన్లో పెంచుకున్న ఈ మొక్క నుండి కాయలు అయితే తీసి నేను కర్రీ అయితే చేస్తున్నాను. మా అత్తమ్మ అయితే బాగా క్లీన్ చేసి ఇస్తారండి. దాని తర్వాత 2 సార్లు బాగా కడిగి నేను కర్రీ అయితే ప్రిపేర్ చేస్తాను. ఈ రోజుల్లో గర్భిణీ స్త్రీలకు కూడా ఎక్కువగా నెలలో ఒక 2 సార్లు 3 సార్లు ఈ గోరుచిక్కుడుకాయ కర్రీ తినాలి అని అంటున్నారండి. ఎందుకంటే ఎన్నో పోషక విలువలు అయితే ఉన్నాయంట ఈ గోరుచిక్కుడుకాయలో. మనం ఇంట్లో పెంచుకున్న ఈ మొక్కలో ఎటువంటి ఎరువులు కూడా లేవు కదా ఫ్రెండ్స్. ఆరోగ్యానికి అయితే చాలా మంచిదండి. చిన్నవాళ్ళ నుండి పెద్దవాళ్ళ దాకా లొట్టలేస్తూ తింటారు. ఉల్లిపాయ వేస్తే చాలు ఫ్రెండ్స్, ఎటువంటి మసాలాలు కూడా వేసే పని ఉండదు. ఉల్లిపాయ వేస్తేనే ఎంతో టేస్టీగా అయితే ఉండిద్ది. ఇందులో కొద్దిగా ఎండ్రాయిలు వేసినా ఇంకా టేస్ట్ ఉండిద్దబ్బా. నేనైతే బజార్లో నుండి తీసుకొచ్చిన గోరుచిక్కుడుకాయలు అయితే కుక్కర్లో అయితే వేస్తానండి. 2 విజిల్స్తో అయిపోయింది. ఇవాళ మన గార్డెన్లో పెంచిన ఈ మొక్క నుండి తీసిన కాయలు కదా, ఇవైతే తొందరగా మగ్గిపోతాయని చెప్పి నేనైతే ఒక బాండీలోనే చేస్తున్నానండి. చూస్తున్నారు కదా మీరు, నేను ఉట్టి ఉల్లిపాయే వేశాను. ఉప్పు, కారం, పసుపు వేసి అసలు ఈ కర్రీ వండిన తర్వాత అంత టేస్ట్ అయితే ఉండిద్ది. మరి ఇది ఒక 15 మినిట్స్ ఉడికితే చాలండి. మనకి ముందు నీళ్లు వేసే ముందు ఒక 10 మినిట్స్ మన కర్రీ బాగా మగ్గాలండి. అప్పుడే దాని టేస్ట్ మనకి ఎంత బాగా మగ్గిద్దో అంత టేస్ట్ అయితే వచ్చింది మరి ఆ కర్రీకి. ఇప్పుడైతే కారం వేసేసి ఒక 10 మినిట్స్ చాలండి మనకి ఉడకడానికి. ఒక 10 మినిట్స్ ఆవిరిలో మగ్గాలి, ఒక 10 మినిట్స్ మనకి నీళ్ళలో మగ్గితే మనకి ఎంతో టేస్టీగా యమ్మీగా చిట్టి చిట్టి గోరుచిక్కుడుకాయల కర్రీ అయితే ఇలా చేసుకోండి. ఒక 10 మినిట్స్ తర్వాత ఉడికిన తర్వాత ఇలా దగ్గరికి వచ్చిన తర్వాత ఒక గిన్నెలో తీసి సర్వ్ చేసుకోవడమే. చపాతీస్లోకి, రైస్లోకి, పుల్కాస్లోకి ఎంతో టేస్టీగా ఉండే మన చెట్టు గోరుచిక్కుడుకాయలతో నేను ఇవాళ ఈ కర్రీ అయితే ప్రిపేర్ చేశాను. మీకు నచ్చిందని అనుకున్నాను. నచ్చితే వీడియో మొత్తం వాచ్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.